రాజీ పక్కేస్తున్నావా?
బావా
ఇప్పుడు దాకా పొద్దునుంచి చెక్కలు కజ్జికాయలు ఇవన్నీ చేయడానికి పొద్దుకిందిగా.
టైం చాలా అయిపోయింది బావా. అవును, మొత్తం ఒకే రోజే తీసామండి వీడియో. మొత్తం చెక్కలు, మళ్ళీ కజ్జికాయలు, మళ్ళీ గవ్వలు మొత్తం ఒకే రోజే తీసాము. కాకపోతే మొత్తం ఆ దాంట్లో చూపిలేం కదండి, అందుకని చెప్పేసి విడివిడిగా బ్లాగులు అయితే పెట్టాము. టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇంక ఇప్పుడు వచ్చామండి ఇంటికైతే. బాబా గవ్వలు తీసుకొచ్చా, గవ్వలు కజ్జికాయలు తీసుకొచ్చాను.
గవ్వలనా?
మధ్యాహ్నం అప్పుడేమో
దీంట్లో గవ్వలా? దీంట్లో గవ్వలా?
దీంట్లో కవర్లో తీసుకొచ్చా. మా బాబాయ్ అన్నాడు,
ఎతి
ఇప్పుడే అమ్మ పాకం పట్టింది, ఫ్యాన్ కింద ఆరబోసుకో అన్నాడు.
మరి ఆరబోయి ఒకసారి.
లేక గట్టి పడతాయి అన్నాడు. అందుకని దీని మీద ఆరబోస్తా ఇప్పుడు.
చెయ్యి. పక్కేసావా? టైం చాలా అయిపోయింది రాజీ, ఖచ్చితంగా 10, 11, 11 అవుతుంది.
అవును,
మరే పిల్లలిద్దరు నిద్రపోయినాక అవన్నీ ఆరిపోతుంది కానీ రేపు పొద్దున్న లేంగానే కండ పెట్టు రాజీ, కండ వేసి ఆరిపోయి.
ఇప్పుడు ఆరబోస్తా.
కండాలే మన కాడ.
పండ వండేలే, కవర్ మీద పోయమన్నాడు.
సరే పోయి. దేంట్లో ఉన్నాయి గవ్వలు?
దీంట్లో చేసింది కేజీ, ఇంకెక్కువే చేసాం కానీ పొద్దుటి నుంచి మా చిన్నమ్మ పొయ్యి చేతనే ఉంటుందని చెప్పి ఎక్కువ అన్నీ సమానంగా తెచ్చాను.
దీంట్లోనా? సర్లే, అందరూ సమానంగా తీసుకుంటారు. ఫ్యాన్ కింద ఆరిపోయాలన్నారా?
ఈ నైట్ ఫ్యాన్ కిందంటే సగం బెల్లం సగం పంచదార కదా బాగు.
ఈ కజ్జికాయలు మరి?
కజ్జికాయలు దీంట్లో బిర్రుగా తెచ్చా. కజ్జికాయలు 2 కేజీలు పిండి అయితే 2 కేజీలు అయితే ఇప్పుడు ఇంకా అక్కాయికి, మా చిన్నమ్మకి, నాకు, అమ్మకి 2 కేజీలు సేరు సమానం.
అందరి మీద కలిసి చేసుకున్నారుగా, అందరు సమానంగా తీసుకున్నారు.
ఇంకా అందరం తెచ్చుకున్నాం.
సరే, కజ్జికాయలు బాగుండే. ఇవి కూడా ఆరబెట్టాలా?
ఆరబెట్టే పని లేదు కాదు, దీంట్లో పట్టమనే అమ్మ బిర్రుగా పెట్టే దీంట్లోనే.
సరే, ఏం గాలికి ఆడుతూ ఉంటాయి కానీ మరి రేపు ఉదయం చాలామంది సబ్స్క్రైబర్లను అలానే వచ్చేసి ఇంకా ఈరోజు చిన్నమ్మ వచ్చింది కదా చిలకలూరిపేట నుంచి, ఎవరైనా కానీ ఇంకా ఈ డబ్బులు కూడా మంచం అనేది ఇటు ఇటు పెట్టుకోమంటున్నారు ఈ గోడకెళ్ళి.
ఇటా సరే పెడదాం పెడదాం.
సరేనా? అలానే దివాన్ కాటన్ ఉంది కదా వెనక రూమ్లో, అది ఆ దివాన్ కాటన్ అటు పెట్టుకుంటే బాగుండిద్ది.
సరే
రోడ్ ఏమిటి పోయేటప్పుడు చూడడానికి కూడా చండాలంగా ఉంటుంది కానీ మంచం రేపు పొద్దున్న లేంగానే ఇటు పెట్టుకుందాం, సరేనా?
సరే బావా.
సాసు టైం 11 అవుతున్నా మీకు నిద్ర రాలేదురా, రోజు 7 గంటలకి నిద్రపోతారు. రండి. ఇగో గవ్వలు అమ్మ మీకోసం చేసింది కానీ రేపు ఉదయం ఆరిపోతాయి కదా, తినొచ్చు, ఓకేనా? ఇంకా మీరు రేపు పొద్దున్న స్నాక్స్ ఇయ్యే ఒక వారం 10 రోజుల దాకా పిల్లలు సరిపోతాయి.
సరిపోతాయా?
ఇంకా మరి
మంచినీళ్ళు తీసుకొని వస్తా.
తీసుకురా.
సాసరా మిమ్మల్ని నిద్రపుచ్చుతా ఉయ్యాలేసి. సాసనానా ఉయ్యాలేసాను నేను ఉయ్యాల్లో పండుకోవాలి రానా, ఇప్పుడు కాదు ఆటలో. సాసు నిద్రపోనానా, టైం చాలా అయింది. రాజీ పిల్లలు నిద్రపోవచ్చు ఇంక మరి. కిచెన్ తాళం వేసావా? సరే మరి. కిచెన్ కూడా తాళం వేసేసింది. Good morning Raji.
Good morning.
ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
అయిపోయింది.
బండ్లు కూడా శుభ్రంగా ఈ రోజు తుడిసేసావా? పిల్లలు ఏందిరా అమ్మని కొట్టబోతున్నావు? తనులు ఏంటో చెల్లిని కొడితే.
నేల పడ్డాడు చిన్నపిల్లలు.
నిలబడ పిల్లలా? తీసుకో, పిల్లలు ఇద్దరు పడతా ఉన్నారు పొద్దుగోకులు. నేను ఎత్తుండరా నాన్న?
ఈ అబ్బాయి కూడా తీసుకో, ఇద్దరు తీసుకో.
ఏమండి రాజీ, పిల్లలకి ఏం తీసుకుంటున్నావు?
నేలపాటు బిళ్ళ.
ఇదే
అన్నా నువ్వు చెల్లెలు మాట్లాడుతున్నావు అయితే మనుషులతో మాట్లాడుతున్నావు అన్నా?
నేనా నా భార్యతో మాట్లాడుతున్నా.
కాదన్నా, ఇంతసేపు నేను చెల్లితో మాట్లాడుతున్నామో అని అనుకుంటున్నా.
ఫోన్లో కాదు, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందిలే.
అవునా?
టచ్ సెల్ ఉంది కాడ,
మాకు మా ఆయన కాడ ఉందన్నా.
యూట్యూబ్లో వస్తారు మీరు.
అవునా?
యూట్యూబ్ ఛానల్ ఉంది.
మా అమ్మాయికి క్లిప్పులు అన్నీ ఉన్నాయి దీంట్లో. మా అమ్మాయి జుట్టే లేదు కానీ క్లిప్పులు ఉన్నాయి. ఏంది ఎవరికి?
చాలు నాకే.
నీకా? తీసుకో.
బాగా తిమ్మిరెక్కింది.
సాసుబాగాడికి ఒక బుడకి అమ్మ, మా అబ్బాయికి ఇచ్చిద్దుండ్రా.
సరే.
ఎంతసేపు బుడకలు కాసేపేగా.
అదే సాసుబాబు బుడక నీకా సాసు? చెలికి పో, నీకు ఒకటి చెల్లికి ఒకటి.
వద్దు,
ఆ చెలికి పో, ఇంకోటి తీసుకుందా నువ్వు.
దోమలు పుట్టించుకోలేదు.
ఎంత
అరే పగిలిద్దిరా,
10 రూపాయలు
పగిలిద్ది. చెలికి పో, నువ్వు ఇంకోటి తీసుకుంది, నేను చెలికి పో.
5 రూపాయల దారాలు 10 రూపాయలు చేస్తున్నావా?
దారానికి రేటు చెప్పరు సార్.
ఓకేనండి, పిల్లలిద్దరు అయితే బుడకలతో ఆట ఆడుకుంటా ఉన్నారు. ఎవరికి అది షూ? దేనికి?
జాకెట్ ఉంది కానీ అది మా అక్కకి కుట్టించుకుంది పెద్దదాన్ని.
నువ్వు నా మీద సన్నంగా ఉన్నావు. బ్లాక్ జాకెట్
చీర ఇచ్చావా?
శారీ శారీ అడిగితే
శారీస్ లేవంట అక్కకి. ఆహా, సరే ఇస్తే ఏమైంది?
అందుకని ఇచ్చా. ఇది తీసుకున్నా నలుబసలు తాలు పడదా ఇచ్చా.
వీడు డబ్బులు ఇచ్చావా? ఇది తీసుకున్నావా?
ఈ బిల్ ఒక్కటే 50 రూపాయలు అంట.
సర్లే, అవి ఇచ్చిన తర్వాత ఇంకా చీరలు అని చెప్పేసరికి చీర ఒకటి ఇచ్చావా?
డబ్బులేమో 60 రూపాయలు అయినాయి, 50 రూపాయలు ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
చీరలు లేవమ్మా, ప్రెగ్నెంట్ అంట, 6వ 7వ నెల అంట.
ఉమ్,
ప్రెగ్నెంట్ అక్క శారీలు ఏం లేవు అని లేక నాకు పానం పోయినట్టుంది.
ఉమ్.
ఇంకా మన కాడ ఇన్ని చీరలు అన్నా మన ఇంతవరకు మమ్మల్ని నన్నంటే ఎవరు అడగలేదు.
సరే ఇస్తేలే మంచిదేగా. ఉమ్,
అందుకని చెప్పేసి నోరా అక్క చీర ఇంటి అక్క అంది, అందుకని ఇచ్చా.
ఉమ్. సర్లే ఇస్తే మంచిదేలే. రొంపి చీరలు అంటగా ఆ చీరలది.
రెండు చీరలు అంట.
కాళ్ళకు చెప్పులు కూడా లేవు పాపం అమ్మాయికి.
అవును, బాధ అనిపించి అలాగనేమో మిస్.
ఉమ్. సరే ఈ జాగ్రత్త మరి బుడ్డమ్మాయి కట్టు.
సరే, ఇది ఊరికి అమ్మాయి పడతా ఉంది కదా, ఇది ఫస్ట్ సారి పడినప్పుడే నెలపడి బిల్లు కట్టాల, మనమేం కట్టలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రేపు
పొద్దున్నే లేచి ఇంకా అలానే కిచెన్లో మొత్తం సర్దుకున్నావా?
మొత్తం సర్దేసిన, ఇప్పుడే తీసిన పప్పు డబ్బా
ఆహా.
ఇవన్నీ
పొద్దున్నే అంట్లు తోముకొని మొత్తం సర్దేసుకున్నావుగా.
మొత్తం సర్దేసుకుని నీకు ఏమో చెక్కలు
ఉమ్. చెక్కలు ఉన్నాయి, రాత్రి తీసుకొచ్చినాయి కదా ఇవి.
ఇది ఇంట్లో పెట్టాను.
అవన్నీ దాంట్లో బాక్సులు పెట్టకూడదు, డబ్బాల్లో, ఖాళీ అయిన డబ్బాల్లో.
ఖాళీ డబ్బాలో పెడదాంలే. ఏమో కర్జీకాయలు.
కజ్జికాయలు. ఈ రెండు చెక్కలను కజ్జికాయలు ఏం చేస్తావంటే ఇలాంటి పచ్చి డబ్బా ఖాళీ అయిన డబ్బా తీసి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటా. ఇదిగో చింతపండు ఖాళీ అయింది కదా, దీంట్లో పెట్టు, స్నాక్స్కి వాడుకుంటుంది.
ఇగో ఇవి వచ్చేసి గవ్వలు.
గవ్వలు సూపర్. ఈ మూడు మూడు డబ్బాలు పెట్టు, సరేనా?
సరే బావా, ఖాళీగా ఉన్నప్పుడు తీసి పెడతాను.
లేకపోతే దాంట్లోనే ఉన్నాయి, వాసన బాగానే ఉంటాయి చక్రాలు.
ఇవి చక్రాలు, మొన్న అత్తమ్మ పంపించిన చక్రాలు.
సూపర్. మన అత్తమ్మ ఇంటికాడ పిండి వంటలు పండుగలు చేసుకున్నారు కదా, మెక్కయ్య నువ్వు, అలానే చిన్నత్త. సరే, ఏం కూర వండుతున్నావు?
నేనా? ఇగో దోసకాయ, టమాటా,
దోసకాయ టమాటా.
రొయ్యలు, వెండి చేపలు.
అవునా, త్వరగా కానీ మరి.
సరే
ఉంది రాజే, త్వరగా ఇంట్లో పనులు అయిపోతే ఈ మంచాలు రాత్రి అనుకున్నట్టుగానే మారుద్దాం.
సరే మారుద్దాం.
ఏమేం చివరి దాకా వస్తుంది.
అరే ఒక ఫేక్ అంటీరా
అరే రెండు పేకలు నీకెందుకు? వాడు చెరువు కొనిపించింది దేనికి?
ఊరికనే ఇచ్చింది వాళ్ళిద్దరు పేకలు.
తన్సి తన్సి హాయ్ చెప్పడమ్మా. సుహాసిని నువ్వు కూడా హాయ్ చెప్పురా సుహాస్ బాబు. సరే చాలే చాలే. రాజా తాగారుగా రాజే, పిల్లలకి రాజా తాగా తాపావా? సరే మరి మంచం ఇంకా పక్కకి నడదామా?
పక్క పెడదాం.
ఈ డరగడ మంచం ఇటు జరుపుదాం మరి ఇంకా.
సరే ఏతిటా?
ఆ దివాన్ కట్టి జరుపుతాగా నేను. ఇటు ఇటు పట్టుకో.
ఏ అది ఉంది, అది పడిద్ది. ఇది పెట్టు. అమ్మాయి నాడుకొని రా.
సరిపోయింది, మంచం సరిపోయింది.
మంచం అటు సరిపోద్దిగా.
రే బయట పండి మీరా.
ఈ ప్లేస్లో అద్దం సరిపోయింది. నీటేమో డాల్కట్ మంచం పెడితే సరిపోద్ది. అమ్మా అమ్మాయిని ఆడుకొనియండి. తలగాడేటు
తలగాడ
ఇటు అనుకుంటా.
ఎటు ఇటా? తలగాడ ఇటు పెడదాం, కాలు ఇటు పెడదాం.
సరే. ఉర్రి లేరా తనిసి, బయటికి పండి మీరందరూ.
ఎలా మనకి గ్రే మ్యాట్ తెచ్చాం కదా, రేపు ముందు చేస్తున్నాం కానీ రేపు పోతాం.
సరే
రే దిగండి.
పండ్రా, బయటికి పండ్రా. సరిపోయిందా బాబా ఇటు?
సరిపోయింది.
మ్యాట్ దాని కిందకి నెట్ అవసరమైనప్పుడు తీసుకుందాం.
పిల్లలు ఇటు కిందకి రాకుండా పడకుండా ఉంటారు. అటేం గోడ ఉంది కదా, ముందే పిల్లలు సువాసన సేఫ్గా ఉండిద్ది.
అంతే అంతే.
ఇక్కడంటే మనం ఇంకా ఇటు మనం ఉంటాం కదా, సరిపోయింది. అదే తలకాడ అటు పెట్టామనుకో సుహాసిని ఇటు దాకా వచ్చి అటు కింద పడవచ్చు.
అవును బావా,
అందుకని చెప్పేసి మంచిగా ఇటు పెట్టుకుందాం. ఆ దివాన్ కాట ఉంది కదా ఉంది, అది అక్కడ పెట్టుకోవచ్చు.
అదేమో ఇటు సైడ్ పెట్టవచ్చు.
ఇంకా ముందు రోజులో టీవీ కొనుక్కుంటే అటు పెట్టుకుందాము. ఇది ఇప్పుడు అక్కడ పెట్టేసరికి ఇది ఇరికైపోయింది మా, ఇది ఏం చేయాలో అర్థం కావట్లేదు.
పెట్టు ఎట్నా కట్టు చూడు.
ఇంకా ఎటు ఉండాల్సి వస్తుంది. కింద వెనకమాల సెల్ఫ్లు తగులుతున్నాయి. సరిపోయింది నీకు ఎటు ఉంటే
లేకపోతే ఆ రూమ్లో పెట్టుకుందామా?
ఏ రూమ్లో?
వెనక రూమ్లో, వెనక రూమ్లో పెట్టుకో.
సరే ఆ పని చేస్తాలే. దివాన్
దివానా కట్టిన ఇటు పెట్టేసి ఇది అటు పెడితే సరిపోద్ది.
సరే ఆ పని చేస్తాను. ఇంకా ఇద్దరం పడుతున్నారు. ఇంకా రాజకుమారి డబల్ మంచం ఇటు పెట్టాం కదా, నువ్వు శుభ్రం కూర్చోక. ఇంకా దివాన్ కట్టిన ఆ రూమ్లో ఇక్కడ పెడదాము. అది కాక ఈ సెల్ఫ్లు మొత్తం చండాలంగా ఉంటున్నాయి కానీ ఈ సెల్ఫ్లో ఉన్న కావాల్సిన సామాన్ ఏమో నువ్వు పక్కన పెట్టేసుకో. ఈ సెల్ఫ్లో చిన్న చిన్న వస్తువులు, అలా ఎలాంటి బొమ్మలు లాంటి, కొంచెం బైబుల్ లాంటి, ఏమైనా చిన్న చిన్న స్టాండ్ లాంటివి ఏమో ఇక్కడ పెట్టుకో. ఆ డబ్బాలు మొత్తం చూడడానికి సెల్ఫ్ అంతా చండాలంగా ఉంటుంది.
అవును, ఈ వైర్లో కవర్లో ఆ రూమ్లో పెట్టేస్తా.
ఆ కింద వైర్లు అవన్నీ మొత్తం ఆ రూమ్లో పెట్టేద్దాం. ఈ కూలర్ రూమ్ చూసావా, ఇది కూడా పాత కూలరే కదా, ఇప్పుడు ఎండాకాలం వస్తే ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు మనకే ఫస్ట్ టైం ఫ్యాన్ ఉంది కదా, ఈ కూలర్ ఏమో ఈ గదిలో పెట్టేస్తాను. ఈ గదిలో పెట్టేసి బీర్ ఆటో పెట్టేస్తాను.
సరే
తర్వాత దీనికి ఒక కట్టను కడదాం, సరిపోద్ది. ముందైతే ఆ సెల్ఫ్ మొత్తం టీవీ ఉంటే ఆ షోకేస్కి అందంగా ఉంది, కానీ ఇప్పుడు ఆ టీవీ ఇప్పుడు అలా మనం తెచ్చుకోలేము కదా.
సరే బావ.
సరేనా? ముందరైతే బైబుల్స్ ఇలాంటి చిన్న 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 వస్తువులు, పిల్లల బొమ్మలు ఉంటాయి కదా, అయ్యేం దాంట్లో పెట్టుకుందాం.
వాళ్ళు ఎటుపోయినారు చూడు.
తొందరగా కానీ మరి అన్నీ సర్దేసుకుందాం ఇద్దరం కలిసి.
దాన్ని
రే రాండి రా, రాండి అమ్మాయి ఇటు తీసుకుని రా. రాజే, ఈ చిన్న బెడ్రూమ్ నుంచి దీవాన్ కాడ తీసుకొచ్చాగా, కింద శుభ్రంగా దుమ్ము బొమ్మ మొత్తం ఊడ్చావా?
తీసుకొచ్చాం. బూస్ట్ పట్టింది.
అదేలే బూజు పట్టింది, ఊడ్చేసినట్టేగా.
మూడు చేసినట్టే.
సాస్ ఇట్లా వీడియో పట్టుకుందా, వీడియో పట్టుకుందరా? పడుకుంటావు జాగ్రత్తగా, పడుకో, కింద పడుకో. ఓకే పడుకో, అటు పడుకో, పైకి లేపు అట్ట అమ్మకెళ్ళి చూపెట్టా. పోతున్నా అదే పడు, పడు, పైకి చూపిరా సాసు. అటు పడు, అటు పక్క పడుకో.
ఓయ్
నువ్వు పో చూపి పైగా తీరా.
ఇది మమ్మల్ని తీరా
తీ పడలేదు, జాగ్రత్త పడుకో.
వీడియోలో చూడరా మమ్మల్ని.
అమ్మకే చూడు పట్టు. రాజే నువ్వు పక్కకు వచ్చి నట్టు పక్కన నెట్టేస్తాన్ని
ఇటు సాస్ బాగుండదు.
వాడు బాగులే. ఆ వీడియో బాగుందా చూడు,
వస్తుంది. తీసి డాడీకి వెళ్ళి, డాడీ డాడీ. ఇప్పుడు బాగుంది.
సెట్ అయిందిగా. ఆ సెల్ఫ్ కూడా సర్దావా?
ఎవరైనా చుట్టాలు వచ్చి సెల్ఫ్ మొత్తం సర్దేశా.
సరే రాజీ, డ్రెస్సింగ్ టేబుల్ ఇటు పెట్టుకున్నాం, బాగుంది కదా ఎదురుగా.
బాగుంది బావా.
ఇంకా దివాన్ గడ ఇటు పెట్టేసాము, ఇంకా డబుల్ గడ మంచం కూడా ఇక్కడ పెట్టేసాము. ఇంకా బుడ్డమ్మ ఇటు పడకుండా ఉండిద్దిలే. ఇంక ఇటు ఒకటేలే, మనం జాగ్రత్తగా ఉందాము. కుర్చీ ఆడ పెట్టేశాను దుప్పట్లో పెట్టుకోవడానికి. సెల్ఫుల్లో ఇంకా బోడిగా ఉంది, సెల్ఫ్లో టీవీ తెచ్చుకుంటే కానీ దానికి అందం రాదు. సరేనా? ఈ రూమ్లో ఒక లైట్ పెడితే సరిపోద్ది. ఆ మంచం ఉన్న దాన్ని ఏమో మంచం బయట వేసి దీనికి ఉన్న మొత్తం సిలువ అంత లేదు, మామూలు ఫినిషింగ్ చేసేసి ప్రైమర్ పెయింట్ ఉంది మన దగ్గర వైట్ది, అది వేసి మన కొత్త నవరు కొనుక్కొచ్చాం కదా మనం వెనుకొండలో, ఆ నవరు కడతాం దీనికి.
సరే
సరేనా? ఇక్కడ ఒక లైట్ పెడితే సరిపోతుంది నీకు ఈ రూమ్లో.
పెట్టు.
ఓకే, మొత్తం సర్దుకున్నట్టే. ఏదో ఉండు, మొత్తం శుభ్రంగా అయిపోయినట్టే.
అండి ఈ రోజు వరకు ఈ వీడియో ఇదే. ఇంకా ఇంకా డబుల్ కూడా మంచం ఇంకా అటు ఉండాలో లేదో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా దేవాన్ కట్టనైనా అలా అని చెప్పేసి డ్రెస్సింగ్ ఇంకా రూమ్ బాగుందో లేదో చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీ ప్రకారం మారుద్దాం. చాలామంది మన కామెంట్ సెక్షన్లో చెప్పారు కదా, మెయిన్ డోర్ ఎదురుగా డబుల్ కట్ట మంచం బాగాలేదని చెప్పేసి, అందుకని చెప్పేసి మార్చేసి ఇంక ఇటేమో దేవుని కట్టను పెట్టుకుందాము. ఇంకా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో చెబుతారని మనసారా కోరుకుంటూ, అలానే కొత్త చూస్తే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి దగ్గర మీ అందరికీ బాయ్ బాయ్.